Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో వారి జీవితంలో ఉన్న సమస్యలు పోవడానికి ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో అష్టమ స్థానంలో ఉండే గురుగృహం వ్యయస్థానంలో ఉన్నందువలన వీరికి విపరీత రాజయోగం కలగబోతుంది. అందువల్ల ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు తులరాశిలో ఉన్న కారణంగా ఈ రాశి వారికి ఈ సమయంలో దైవబలం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో వారు చేసే పనులు అన్నిటిలోనూ విజయాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వారి వ్యాపారాలకు అలాగే ఇతర అవసరాలకు కావలసిన డబ్బులు సరైన సమయంలో సమకూరుతాయి. అంతేకాకుండా మీకు రావాల్సిన డబ్బులు కూడా ఈ సమయంలో వసూలవుతాయి. అలాగే ఈ రాశి వారికి శనిదేవుడి యొక్క అనుగ్రహం కారణంగా వీరికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే ఈ రాశి గల వారి పిల్లలకి కూడా ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అంతేకాకుండా ఈ రాశి గల ఆడవాళ్లకు ఇప్పటి వరకు ఉన్న మానసిక సమస్యలు ఈ సమయంలో తగ్గుతాయి. అలాగే వృషభ రాశి వారికి పంచమ స్థానంలో కేతువు మరియు లాభస్థానంలో రాహు ఉన్న కారణంగా ఈ రాశి గల వ్యాపారులకు ఈ సమయంలో వారు చేసే వ్యాపారాలలో అధిక లాభాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి శని భగవానుడు 10వ స్థానంలో ఉన్న కారణంగా వీరికి ఈ సమయంలో అదృష్టం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు చేసే అన్ని పనుల్లోనూ విజయాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో గురుగ్రహం యొక్క అనుగ్రహం కోసం ప్రతిరోజు గురుగ్రహ సూత్రాలను చదువుకోవాలి. అలాగే ఈ రాశివారు ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆలయం చుట్టూ 41 ప్రదక్షిణలు చేయడం ద్వారా మీ జీవితంలో ఉన్న సమస్యలను అన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారి జీవితంలో డిసెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గల రాశి ఫలాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.